Hey guys, video start చేసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇది పార్ట్ వన్ వచ్చేసి ఆల్రెడీ అప్లోడ్ చేశాను. సో బాలసాయిబాబా ఆశ్రమం అని చెప్పేసి. సో పార్ట్ వన్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. సో పార్ట్ వన్ చూసి పార్ట్ టూ చూడండి, ఎందుకంటే పార్ట్ టూ చూస్తే మీకు అర్థం కాకపోవచ్చు. సో పార్ట్ వన్ చూసిన తర్వాతనే పార్ట్ టూ కంప్లీట్ చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పార్ట్ త్రీ కూడా ఉందన్నమాట. సో ఈ పార్ట్ టూ తర్వాత పార్ట్ త్రీ కూడా కొంచెం టైం తీసుకున్న గ్యాప్లో నేనైతే మీకు అప్లోడ్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరందరూ పార్ట్ వన్ చూసిన వాళ్ళైతేనే పార్ట్ టూ కంటిన్యూ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్దాం మనం.
Welcome to channel S D vlogs. So guys, మీరు అందరికీ చెప్పినట్టు సారీ మీ అందరికీ చెప్పినట్టు బాలసాయిబాబా ఆశ్రమం పార్ట్ టూ చేస్తాము కదా. సో ఈరోజు మనం పార్ట్ టూ అయితే మనం చేస్తున్నాము. సో బ్యాక్ సైడ్లో ఆశ్రమం మనం చూసుకోవచ్చు అనమాట. సో ఆల్రెడీ అది ఫస్ట్ పార్ట్ మనం మొత్తం చూపించేసాము. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే పార్ట్ వన్ వెళ్ళి చూడండి. చూసిన తర్వాత ఇది పార్ట్ టూ వస్తే మీకు అయితే అర్థమవుతుంది. సో ఇది వచ్చేసి పార్ట్ టూ అనమాట. So hall, dining hall one, dining hall two and back side వచ్చేసి ఇందులో వర్క్ చేసే వాళ్ళకి వచ్చేసి క్వార్టర్స్ ఉన్నాయి. సో ఆ క్వార్టర్స్ కూడా ఈ పార్ట్ టూలో మిగతా చూపిస్తాను. So dining hall two one ఈ క్వార్టర్స్ ఈ పార్ట్ టూలో. ఓకే, సో మనలో
సో గైస్ మాకు వచ్చేసి సో గైస్ మనం వచ్చేసి లోపలికి వచ్చేసాము. So dining hall one, dining hall two, back సైడ్లో మీకు కనిపిస్తుంది క్వార్టర్స్ అనమాట. సో రూట్ అయితే లేదు, మేమైతే లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాం. సో మ్యాక్సిమం చూద్దాం ఎంతవరకు మనం చేయడానికి ట్రై చేస్తే అంతవరకు ట్రై చేద్దాం. సో నా ఫ్రెండ్ ముందు వెళ్తున్నాడు. అండ్ ఇంకోటి వచ్చేసి బ్యాక్ సైడ్లో అక్కడ రూమ్స్ ఉన్నాయి గైస్. ఆ రూమ్స్ ఏందో మాకు తెలీదు, మేబీ కవర్ చేయడానికి అయితే ట్రై చేస్తాం. సో మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం. సో మనం వచ్చేసి అది మామూలుగా ఆశ్రమం అన్నాం, అది టెంపుల్ కాదు, అంటే టెంపుల్ అది స్కూల్ కాదు. మాకు అర్థం కాని ఏంటంటే ఇది వచ్చేసి డైనింగ్ హాల్, డైనింగ్ టూ అని ఉన్నాయి. బట్ మాకు ఇక్కడ స్కూల్ అయితే కనిపించట్లేదు, ఎందుకంటే స్కూల్ అనేది లేదు ఇక్కడ. డైనింగ్ హాల్ ఉంది, హాస్టల్ ఉంది, అండ్ ఇంకోటి వచ్చేసి ఆశ్రమం ఉంది. ఇంకా మాకైతే స్కూల్ కనిపించలేదు. సో మేము లోపలికి వెళ్తున్నాము. మొత్తం వెళ్ళడానికి అయితే దారి అయితే కష్టంగా ఉంది, ఎందుకంటే అంతా చెట్లు చెట్లు ఉన్నాయి. దీంట్లో నుంచి మేము దారి చేసుకొని వెళ్ళాల్సి వస్తుంది. సో ఇది గైస్ డైనింగ్ హాల్ టూ, అది డైనింగ్ హాల్ వన్. సో ఇదనమాట డైనింగ్ హాల్. లోపలికి వెళ్దాం.
సో ఇది వచ్చేసి పార్ట్ టూ అనమాట. So hall, dining hall one, dining hall two and back side వచ్చేసి ఇందులో వర్క్ చేసే వాళ్ళకి వచ్చేసి క్వార్టర్స్ ఉన్నాయి. సో ఆ క్వార్టర్స్ కూడా ఈ పార్ట్లో మిగతా చూపిస్తాను. So dining hall two one ఈ క్వార్టర్స్ ఈ పార్ట్ టూలో. ఓకే, సో మనం లోపలికి వెళ్దాం, ఇక చూద్దాం ఎలా ఉందో డైనింగ్ హాల్. సో మొత్తం అయితే గైస్ ఇది బ్యాక్ సైడ్లో చూసుకుంటే బయట చూసుకుంటే మనకు మొత్తం మీటర్ బోర్డ్స్ ఉన్నాయి. సో మీటర్ బోర్డ్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ వచ్చేసి ర్యాక్స్ పెట్టుకోవడానికి ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కూర్చోడానికి తినడానికి ప్లేస్ ఇది, హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. మొత్తం పడగొట్టేశారు గైస్ మొత్తం కూడా.
అర్జున్ మిక్సీ పట్టేది ఉందబ్బా, మిక్సీ పడతారు పిండి మిక్సీ అది అట్టే ఉంది. ఇంకా రికార్డ్ చేసినా రికార్డ్ చేసినా. సో గైస్ ఇది వచ్చేసి డైనింగ్ హాల్ అనమాట. సో డైనింగ్ హాల్లో ఇక్కడ వచ్చేసి కూర్చొని తినడానికి ప్లేస్ కదా ఇది. సో ఇక్కడ వచ్చేసి మనకు మిక్సీ ఉంది. మామూలుగా మనం ఇడ్లీలు దోశలు వేసుకునే పిండి ఉంటుంది కదా, ఆ పిండి గ్రైండింగ్ పట్టే మిషన్ అయితే ఇక్కడే ఉందన్నమాట. ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. సో చూసుకోవచ్చు. అండ్ ఇంకా కొన్ని చెక్కలు లాంటివి ఉన్నాయి. సో ఇది వచ్చేసి మన బాలసాయిబాబా గారి ఫోటో చూసుకోవచ్చు. అక్కడ పైన బాలసాయిబాబా గారి ఫోటో పెట్టారు. ఇదంతా డైనింగ్ హాల్ టూ అనమాట. అండ్ ఇదంతా వాష్ బేసిన్ గైస్. ఇంకా వాష్ బేసిన్ ఓపెన్ చేయడం ఇలానే ఉన్నాయి గైస్, కొత్త ఉన్నాయి ఇలానే. సింక్ మనం తీసేసుకొని ఇంటికి వెళ్ళి వాడుకోవచ్చు, అది తీసుకెళ్ళకూడదు. సో సామాన్లు అయితే గైస్ ఇక్కడ చాలా వరకు అయితే ఇక్కడ ఉండాల్సిన సామాన్లు అక్కడే ఉన్నాయి, దీన్ని ఎవరు తీసుకోలేదు. కానీ ఈ బండలు ఇవన్నీ కొంచెం పగిలిపోయి ఉన్నాయి, ఎవరు పగలగొట్టారా లేకపోతే ఇది కావాలని జరిగిందో తెలీదు. ఇక్కడ కూర్చొని తినడానికి ఈ ప్లేస్ అనమాట dining hall. And back side వచ్చేసి చూసుకుంటే మనకు వాషింగ్ ఏరియా ఉన్నట్టుంది. అండ్ మనకు అక్కడ చూసుకుంటే అక్కడ ఒక సత్యసాయిబాబా గారి ఫోటో ఉంది, ఫ్రేము. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు hand wash area, cooking area అనుకుంటాను. సో కుకింగ్ ఏరియా గైస్ ఇక్కడ బ్యాక్ సైడ్లో మనం చూసుకుంటే కుకింగ్ ఏరియా ఇది. సో వంట చేయడానికి పెట్టిన ఏరియా ఇది గైస్. లిటరల్గా నిజంగా పోయే కొద్ది వస్తువులు ఉన్నాయి మాకైతే ప్లేసెస్ అన్నీ. అండ్ ఇక్కడంతా కుకింగ్ ఏరియా, స్టోరేజ్ ఏరియా అన్నీ ఉన్నాయి. అండ్ అక్కడ వాటర్ ట్యాంక్ అని కూడా ఉందన్నమాట. సో చూసుకోవచ్చు. ఇదంతా ఇక్కడ ఉన్న వాళ్ళ కోసం రూమ్స్ అనుకుంటాను. అండ్ ఇదైతే కుకింగ్ ఏరియా కింద చూసుకోవచ్చు మనం. సో లోపలికి వెళ్దాం, కుకింగ్ ఏరియా ఎలా ఉందో నాకు కూడా తెలుస్తుంది. వంటశాల అంటారు కదా, యా గైస్ ఇది వంటశాల అనమాట. వంట చేయడానికి యూస్ చేసేది అన్నీ. అండ్ ఇక్కడ చైర్స్ ఉన్నాయి. ఇందులో కొన్ని కొన్ని ఇదేంటి స్వస్తిక్ క్రిటిక్ యాసిడ్, అది ఏదో యాసిడ్ అనుకుంటా, స్వస్తిక్ అని ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే ఇక్కడ అన్ని టేబుల్స్ ఉన్నాయి గైస్. ఇది వంట చేసే ప్లేస్ కాబట్టి కుకింగ్ ఏరియా. ఇవన్నీ స్ట్రీమింగ్స్ అవి ఉన్నాయి. అండ్ ఇక్కడ ఫ్రిడ్జ్ లాంటిది ఉంది, మొత్తం క్లీనింగ్ ఏరియా. సైడ్ వచ్చేసి క్లీనింగ్ సెక్షన్ అది. సో చిన్న చిన్న డోర్స్, ఫ్రిడ్జెస్ అన్ని కూడా అలానే ఉన్నాయి. సో గైస్ ఇక్కడ టేబుల్స్ కూడా చాలా మంది అలానే వదిలేసి వెళ్ళిపోయారు. ఎందుకు ఇంత వదిలేసారో అర్థం కావట్లేదు. సో ఇది మొత్తం అయితే మనకు కుకింగ్ ఏరియా అనమాట. సో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి, ఇంకో ప్లేస్ నుంచి కనెక్షన్స్ అయితే ఉన్నాయి దీనికి. సో కుకింగ్ ఏరియా ఇదంతా మనకు వంట చేసేది. అండ్ ఇక్కడ కూడా వచ్చేసి సాయిబాబా గారి ఫొటోస్ ఉన్నాయి, మనం చూసుకోవచ్చు.
సో సాయిబాబా గారి ఫొటోస్ ఉన్నాయి. అండ్ డైనింగ్ హాల్ ఏరియాలో ఇది ఒకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకు కనెక్షన్ ఉంది డైనింగ్ హాల్కి, అక్కడ అటు వెళ్దామా, అటు వెళ్ళి ఉందా. సో ఇవన్నీ కూడా కుకింగ్కి, అంటే కుకింగ్ చేసే వాళ్ళు పెట్టుకోవడానికి మేబీ ఏమైనా వస్తువుల కోసం ఉండొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి చూసుకుంటే మనకు కూర్చొని తినడానికి గైస్, వావ్ ఎంత పెద్దది ఉంది, చాలా పెద్దది ఉంది గైస్. I think minimum ఒకేసారి ఒక three hundred to four hundred members కూర్చొని తినడానికి అయితే ఇది డిజైన్ చేశారనుకుంటా. ఇది బండతో చేశారనమాట, బండలతోటి కూర్చొని తినడానికి ఇచ్చారు. ఒక ఐదు వందల మంది దాకా కూర్చొని తినవచ్చు ఒకేసారి, అంత పెద్ద ప్లేస్ ఉంది. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది బయటికి వెళ్ళడానికి ప్లేస్ అయితే ఉందన్నమాట. అంటే మేబీ ఇది వెహికల్స్ పార్కింగ్ ఏరియా ఉండొచ్చు. ఇక్కడైతే బ్యాక్ సైడ్ కొంచెం స్పేస్ ఉందన్నమాట, బయటికి వెళ్ళి ఆడుకోవడానికి మేబీ అలా ఉండొచ్చు, వెహికల్ పార్కింగ్ అన్ని చేసుకోవడానికి అట్లా. సో పెద్ద స్పేస్ అయితే ఉంది. అండ్ ఇదంతా dining hall area guys. So మనం చూసుకోవచ్చు, కిటికీలు మొత్తం అన్ని పగలగొట్టేశారు, మొత్తం పీస్ పీస్ చేసేసారు అన్ని, ఏ ఐటమ్స్ కూడా ఉండకుండా. కానీ ఈ కూర్చొని తినడానికి ఉన్న ప్లేస్ మాత్రం ఇలానే ఉంది. ఇది వచ్చేసి మనకు డైనింగ్ హాల్ టూ, పక్కన వచ్చేసి మనకు డైనింగ్ హాల్ వన్ కూడా ఉందన్నమాట. సో అక్కడ కూడా వెళ్దాము. అండ్ ఇక్కడ వీళ్ళు యూజ్ చేసిన ఒకటి డ్రమ్ అయితే ఉందన్నమాట. సో ఖాళీ డ్రమ్ ఇలానే ఉంది. అండ్ చైర్స్ కూడా పగలగొట్టేశారు. సో ఇది guys dining hall two. And ఇక్కడ వచ్చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాష్ బేసిన్స్ పెట్టారు. ఇక్కడ ఇక్కడ రెండు చోట్ల ఉన్నాయి. సో మొత్తం వైర్లు లైట్స్ అన్ని పీక్కుని వెళ్ళిపోయారు. ఇది వచ్చేసి డైనింగ్ హాల్ టూ అనమాట ఏరియా. సో గైస్ ఇక్కడ మనం చూసుకుంటే లెఫ్ట్ సైడ్లో ఫైర్, మనకు ఏదైనా ఫైర్ జరిగితే కూడా ఫైర్ ఎక్స్టెన్షన్ కోసం అన్ని కూడా సేఫ్టీ కోసం పెట్టారు ఇక్కడ. అండ్ ఇక్కడ వైట్ టైల్స్ చూసుకుంటే మనం ఇళ్ళలో యూజ్ చేసుకునే టైల్స్ అనమాట. సో వైట్ టైల్స్ అలానే పెట్టి వదిలేశారు. అవి మేబీ మనకు దాని కాస్ట్ ఒక్కొక్కటి థౌజండ్స్లో ఉండొచ్చు, వేలల్లో ఉంటాయి దాని కాస్ట్. సో మనం ఇప్పుడు కింద చూసాము డైనింగ్ హాల్, పైకి వెళ్దాము. పైన కూడా ఉందన్నమాట డైనింగ్ హాల్. సో చూస్తున్నాం పైన డైనింగ్ హాల్ ఉందా ఇంకేమన్నా ఉందా అనేది. సో మనకి కొన్ని రూమ్స్ ఉన్నాయి ఇక్కడ, రూమ్స్ కనిపిస్తున్నాయి. వావ్, చాలా ఓపెన్ ప్లేస్ అయితే ఉంది గైస్ ఇక్కడ. ఎంత ఓపెన్ ప్లేస్ ఉందంటే అంత ఓపెన్ ప్లేస్ ఉంది. ఇక్కడ రూమ్స్ ఉన్నాయి. అసలు మాకైతే మతిపోతుంది గైస్, నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ క్లాస్ చెప్పేవాళ్ళు అనుకుంటా, బోర్డు అయితే ఉంది, బ్లాక్ బోర్డ్ చూసుకోవచ్చు. అక్కడ మొత్తం పెచ్చులు పోయి కింద కూడా ఎలా ఉంది ఇది. ఏంటి రాశారు, Bhagavan Ashramam school welcome success twenty five two thousand eighteen. రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇది వర్కింగ్లో ఉంది. సో చూసుకోవచ్చు గైస్, ఇక్కడ మనకి డేట్ ఉంది twenty point twenty five two thousand eighteen, అంటే ఇరవై తారీఖు ఐదో నెల రెండు వేల పద్దెనిమిది అప్పుడు కూడా ఇది వర్కింగ్లో ఉంది.
చూడండి పైన రాసి పెట్టారు Bhagavad Ashram school, welcome to Bhagavad unique educational team presentation. Nice class board అనమాట. ఇది క్లాస్ అనమాట, మేబీ క్లాస్ బోర్డ్ లానే ఉంది. If I'm I'm wrong మీరు కరెక్ట్ చేయండి, కింద చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇక్కడ చదివిన వాళ్ళు ఎవరైనా ఉంటే తెలిసిన వాళ్ళు. అండ్ గైస్ ఇక్కడ లోపలైతే రూమ్స్ ఉన్నాయి గైస్. మేము ఆల్రెడీ అక్కడ ఆశ్రమం లోపలనే ఓన్లీ రూమ్స్ ఉన్నాయి అనుకున్నాము, కానీ మా గెస్సింగ్ రాంగ్. ఆశ్రమంలోనే కాదు, ఈ డైనింగ్ హాల్ దగ్గర లోపల రూమ్స్ ఉన్నాయి. సో మీరు చూసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఇక్కడ కుకింగ్ చేసే వాళ్ళ కోసం ఇచ్చిన రూమ్సా లేకపోతే ఇవి సపరేట్గా ఇచ్చినది అయితే తెలీదు. సో చూసుకోవచ్చు రూమ్స్ అనమాట, ఇలా ఉన్నాయి అన్నీ. సో చాలా వరకు అన్నీ ఇలానే ఉన్నాయి గైస్. ఇక్కడ లోపల ఇలాంటి సామాన్లు అక్కడనే ఉండేసాయి, వదిలేసి వెళ్ళిపోయారు అనమాట, ఏది తీసుకెళ్ళిపోలేదు. సో చూద్దాం మనం పక్కకి వెళ్ళి ఇంకొంచెం రూమ్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఇంకొంచెం ముందుకు వెళ్దామా, ఇట్లా వెళ్ళి చూద్దాం, ఇక్కడ వెళ్ళి చూద్దాము. అండ్ ఇక్కడ ఒక రూమ్ అయితే ఉంది. ఇక్కడ బాలసాయి బాలసాయిబాబా గారి ఫొటోస్ లానే ఉన్నాయి గైస్. బాలసాయి సో మనకు వచ్చేసి చూసుకోవచ్చు కంప్యూటర్స్, ఇవి ఓల్డ్ టైప్ ఆఫ్ కంప్యూటర్స్ అనమాట, అలానే ఉన్నాయి, ఇక్కడనే వదిలేశారు. అండ్ ఇందులో స్కెచెస్ ఉన్నాయి, స్కెచెస్ ఉన్నాయి, స్కేల్ అండ్ కలర్ ద్వీప్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది ఒక బుక్ కూడా ఉందన్నమాట. ఇక్కడ ఏంటి, ప్రైమ్ నెంబర్ జోన్ నెంబరింగ్స్ అంట. సో మేబీ డిఫరెంట్గా ఉంది బుక్. సో బుక్స్ కూడా ఉన్నాయి ఇక్కడే. అండ్ ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకు వచ్చేసి చూసుకోవచ్చు, ఇది ఒక క్లాస్ రూమ్ లా ఉంది గైస్ నాకు తెలిసి. బట్ బ్లాక్ బోర్డ్ లేదు, క్లాస్ రూమ్ అనుకుంటున్నాను నాకు తెలిసి. సో నాకు అర్థం కాదు అంటే పోయే కొద్దీ వస్తూనే ఉన్నాయి, ఇంకా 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 వస్తూనే ఉన్నాయి. సో ఇవి వచ్చేసి మనకు ఇది మనం ఉన్న ప్లేస్ వచ్చేసి ఇప్పుడు డైనింగ్ హాల్ వన్ అనమాట. అంటే ఇందాక మనం లెఫ్ట్ సైడ్లో చూసింది డైనింగ్ హాల్ వచ్చేసి టూ అయితే ఇది డైనింగ్ హాల్ వన్. సో మేము మనం కింద చూసాం కదా, కింద చూసింది లెఫ్ట్ సైడ్లో డైనింగ్ హాల్ టూ, ఇది డైనింగ్ హాల్ వన్ అనమాట. సో చూసుకోవచ్చు ఇది ఒక క్లాస్ రూమ్ లా ఉంది. బట్ క్లాస్ రూమ్స్కి ఇలా గ్యాప్ ఎందుకు ఇచ్చారో నాకు అర్థం కాలేదు. ఇక్కడ చూడండి బాలసాయిబాబా గారి ఇంకో ఫోటో ఫ్రేమ్ ఉంది. సో ఎక్కడ చూసినా బాలసాయిబాబా గారి ఫోటో ఫ్రేమ్స్ ఫోటో ఫ్రేమ్స్ అన్నీ ఉన్నాయి. ఇది ఎందుకు ఇంతలా ఉందో అర్థం కావట్లేదు. ఇక్కడ ఉన్న ఈవెన్ దీనిలో ఉన్న తలుపు కూడా పీక్కుని వెళ్ళిపోయారు గోడలకి. సో ఇంకా పైకి వెళ్ళడానికి అయితే ఉంది. ఇక్కడ ఆఖరికి దరిద్రులు ఎంతమంది ఉన్నారంటే ఫైర్ ఎక్స్టెన్షన్ వైర్ పైప్ కూడా పిక్కుని వెళ్ళిపోయారు అండి. ఆ వైర్ కూడా కట్ చేసుకుని పోయినారు. ఏమొస్తుందిరా మీకు, ఇది చాలా స్ట్రాంగ్ కాబట్టి ఉన్నాయి. ఇంక ఇక్కడ రూమ్స్ అయితే ఉన్నాయి, ఆ రూమ్స్ అయితే మనం చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి. వెళ్దామా రూమ్స్లోకి? బట్టలు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి.
మొత్తం చీకటి ఉంది, ఏం కనిపిస్తలేదు గైస్. లోపలైతే అంత చీకటి ఉంది. కొన్ని డ్రెస్సెస్ అయితే ఉన్నాయి లోపల. అండ్ ఇంకా అన్ఫినిష్డ్గానే ఉన్నాయి అనమాట, ఇవంతా ఫినిష్ చేయని గోడలే ఉన్నాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు మెయిన్ మీటర్ ఫ్యూజ్లు అనమాట. మన మీటర్ బాక్స్లో ఫ్యూజ్లు ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. అండ్ అన్ని రూమ్సే ఖాళీ ఉన్నాయి, ఇక్కడ ఏం లేవు. సో పడుకునే వాళ్ళ బెడ్స్ అవి మాత్రం ఉన్నాయి అంతే. సో ఇదంతా వచ్చేసి ఇక్కడ కుకింగ్ చేసే వాళ్ళకి రూమ్స్ అనుకుంటా నాకు తెలిసి. మొత్తం చీకటి ఉందన్నమాట, లోపల ఏం కనిపించట్లేదు. మీకు చూపించడానికి అయితే లైట్ ఆన్ చేసాము. సో బ్యాట్స్మెన్ ఎక్కువ ఉందన్నమాట, బయటకు వెళ్ళిపోదాము. సో బయటకు వెళ్ళిపోయి ఇక్కడ పనిచేసే వాళ్ళకి క్వార్టర్స్ అనేది మీకు చూపించాం కదా, సో ఆ క్వార్టర్స్ వెళ్ళి చూద్దాం మనం. వాష్ చేసుకో. డైనింగ్ హాల్ వన్ అని చెప్పేసి ఇది వన్ చూసాము, టూ చూసాము. అండ్ టాప్ పైకి వెళ్ళి చూడడానికి ఏం లేదు. మీరు లాస్ట్ వీడియోలో చూసుకుంటే మీకు పైనుంచి చూపించాను, మొత్తం ఏం లేదు, పైన ఖాళీ ఉంది. సో ఇక్కడ నుంచి మనమైతే దీంట్లో వర్క్ చేసే వాళ్ళ కోసం కట్టించిన క్వార్టర్స్కి వెళ్ళిపోతున్నాము. సో ఇదే క్వార్టర్స్ అనమాట. సో దారి అయితే పెద్దగా లేదు, చిన్న చిన్న దారులే ఉన్నాయి. సో కొద్దిగా చూసుకొని రావాలి. మొత్తం బ్యాక్ సైడ్ అయితే చెట్లు అయితే మొలిచిపోయాయి, చాలా వరకు చెట్లు మొలిచాయి. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి క్వార్టర్స్ ముందు ఒక శ్రీకృష్ణుని విగ్రహం అయితే ఉందన్నమాట. శ్రీకృష్ణుని విగ్రహం ఉంది అండ్ వాటర్ ఫౌంటైన్ ఉంది. సో ఈ క్వార్టర్స్ వచ్చేసి మనకు ground floor, first, second, third, so total three floors అయితే ఉన్నాయన్నమాట. సో చూసుకోవచ్చు కృష్ణుని విగ్రహం, వాటర్ ఫౌంటైన్ అండ్ క్వార్టర్స్ అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళ కోసం అనుకుంటే ఈ క్వార్టర్స్ కట్టించింది. చూద్దాం ఇప్పుడు క్వార్టర్స్లోకి వెళ్ళి ఇక్కడ ఏమేమి ఉన్నాయో. ఇవి మా మొత్తం మనం ఇళ్ళల్లో మామూలుగా ఉండే హౌసెస్ లాగే ఉన్నాయి అన్నీ. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే హౌసెస్ డోర్ చూద్దాం లోపలికి వెళ్ళి. సో మొత్తం అన్ని గైస్ కిందే పడేశారు, నాకు అర్థం కావట్లేదు ఇది ఎందుకు ఇలా చేశారో. మొత్తం చాలా డబ్బాలు డబ్బాలు ఉన్నాయి, ఇంకా పేపర్లు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి చాలా వరకు. ఏది కూడా తీసుకెళ్ళిపోలేదు, అలానే వదిలేసి వెళ్ళిపోయారు వీళ్ళంతా. ఎందుకు ఇలా వదిలేసారో అర్థం కావట్లేదు. సో ఇది ఒక రూమ్ అనమాట, కింద డైనింగ్ మన క్వార్టర్స్లో. ఇంకోటి వచ్చేసి ముందుకెళ్ళి చూసుకుంటే ఇక్కడ ఒక డోర్ ఉంది, బట్ ఇది ఓపెన్ చేయడానికి లేదు. ఇక్కడ లేడీస్ది స్లిప్ చెప్పులు ఏదో ఉన్నాయి, సో చూసుకోవచ్చు అక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి కూడా దీనికి తలుపులకి వీళ్ళు తాడేసి కట్టి పెట్టేశారు. లోపలైతే మొత్తం అంతా షూస్ అయితే ఉన్నాయి గైస్. ఎవరో బూట్లు మొత్తం చాలా చెప్పులు ఉన్నాయి చూడండి. టెంపుల్లో వదిలేసినట్టు అన్ని చెప్పులు చెప్పులు వదిలేసి పెట్టేశారు. ఎందుకు ఇలా ఒక రూమ్లో అన్ని పెట్టారు అర్థం కావట్లేదు. అండ్ ఇక్కడ బయట చూసుకుంటే ఒక బెంచ్ అయితే ఉంది మనకు కూర్చొని, నార్మల్గా కూర్చోడానికి బెంచ్ ఇది. సో లోపలికి వెళ్ళడానికి అయితే లేదు, లాక్ చేసి పెట్టేశారు. సో మాకు వీలైనంత మేము అయితే చూపిస్తున్నాము. మాకు లోపలికి వెళ్ళడానికి అయితే చాలా పర్మిషన్స్ అయితే లేదు, ఏమనుకోదండి. ఓకే, సో మనం ఇంకా పైకి వెళ్ళిపోదాం కింద చూసుకున్న తర్వాత. సో ఇక్కడ వచ్చేసి మనకు జనరేటర్ రూమ్ అనుకుంటాను, మేబీ జనరేటర్ రూమా లేకపోతే స్టోరేజ్ రూమా తెలియదు. ఇది ఇక్కడ కూడా ఏం లేదు, మొత్తం ఏవో తలుపులు అవన్నీ పెట్టారు. పైకి వెళ్దాం.
బ్యాక్ సైడ్ వచ్చేసి కాంపౌండ్, ఏ garden area. So guys back side చూసుకుంటే ఇది అంతా గార్డెనింగ్ ఏరియా అనమాట. చెట్లు పెంచారు చూడండి. సో వాకింగ్ పూట వాకింగ్ చేయడానికి మనకు గార్డెనింగ్ ఏరియా చేస్తున్నారు బ్యాక్ సైడ్లో. ఇంకా పైకి వెళ్దాం. సో మనం వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. సో ఫస్ట్ ఫ్లోర్ ఇది వాటర్స్. గైస్ ఇక్కడ క్యారమ్ బోర్డు ఉందన్నమాట. సో ఎవరైనా టైం పాస్ ఆడుకోవడానికి క్యారమ్ బోర్డు ఉంది. ఇక్కడ రూమ్స్లో వచ్చేసి చాలా వరకు అన్ని బెడ్స్, వాటర్వి గ్లాసెస్ ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి, ఇంకా ఇవేవో ఫ్రేమ్స్ ఉన్నాయి సైడ్లకి చెక్కలతో చేసినవి. ఇది ఒక రూమ్ ఉంది. అండ్ ఇంకొక ఇది ఒక రూమ్ ఉంది, ఇందులో బెడ్స్ ఉన్నాయి. I think నాకు తెలిసి ఇది ఆశ్రమంలో ఉన్న వాళ్ళ కోసం కూడా వీళ్ళు ఇచ్చేసారు. సో బెడ్స్ అవన్నీ ఇలానే ఉన్నాయి ఇక్కడ. సో చూసుకోవచ్చు మొత్తం లోపల ఏవేవో ఉన్నాయి అన్నీ. ఈ రూమ్లో డబ్బాలు, ప్లేట్స్ ఉన్నాయి ఇక్కడ. చిన్న దీపం అంటారు కదా ఆయిల్ పోవడానికి, అలాంటిది అనుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ప్లేట్స్ ఉన్నాయి, భోంచేయడానికి కోసం ప్లేట్స్ పెట్టారు వీళ్ళు. అండ్ ఇక్కడ ఎవరిదో ఒక పర్సన్ది ఫోటో ఫ్రేమ్ అయితే ఉంది. I think ఎవరైనా గొల్లపల్లి గొల్లపల్లి వీర్రాజు గారు మరణం టూ థౌజండ్ ఫిఫ్టీన్ అంట, పదహారు ఏడు టూ థౌజండ్ ఫిఫ్టీన్ గొల్లపల్లి వీర్రాజు గారు. సో చూసుకోవచ్చు మీకు గొల్లపల్లి వీర్రాజు అంట. ఈ పర్సన్ ఇక్కడ ఎందుకున్నారో తెలియదు, మేబీ ఎవరికైనా తెలిసింటే కింద కామెంట్లో చెప్పండి వీళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే. సో ఇంకా అంతా మొత్తం వెలకలు కొట్టేసాయి, న్యూస్ పేపర్స్ ఉన్నాయి ఇంతే ఈ రూమ్లో. ఫస్ట్ గైస్ ఇక్కడ ఒక రూమ్ ఉంది. ఇంకా మొత్తం ప్రతి ఫ్లోర్లో త్రీ త్రీ రూమ్స్ ఉన్నాయి. అంటే లెఫ్ట్ సైడ్ మూడు ఉన్నాయి, రైట్ సైడ్ మూడు ఉన్నాయి. అంటే టోటల్ ఒక ఫ్లోర్లో సిక్స్ ఉన్నాయి అనమాట. సిక్స్ మెంబర్స్ ఉన్నారు. లేదు క్రికెట్. సో బ్యాక్ సైడ్లో కూడా ఒకటి వచ్చేసి గైస్ ఒక వర్క్ అయితే స్టార్ట్ చేశారు, బట్ అది ఆగిపోయినట్టు ఉంది. చూసుకోవచ్చు మనకి అక్కడ చూసుకుంటే. ఇందాక డైనింగ్ హాల్ దగ్గర చూసాంగా బ్యాక్ సైడ్లో, I think అది కట్టడానికి స్టార్ట్ చేశారు, బట్ మధ్యలో వదిలేసారు, ఎందుకు అర్థం కావట్లేదు అది. సో ఇది డైనింగ్ హాల్, దాని పక్కనే కన్స్ట్రక్షన్ వర్క్ కోసం స్టార్ట్ చేసింది. సో మనకు వచ్చేసి ఈచ్ ఫ్లోర్లో మొత్తం ఆరు రూమ్స్ ఉన్నాయన్నమాట. First floor, second floor, third floor, అలా ఆరు ఆరు అంటే ఆరు పన్నెండు ప్లస్ పద్దెనిమిది. ఈ క్వార్టర్స్లో first floor, second floor, third ఫ్లోర్లో వెళ్ళి మనం కౌంట్ చేసుకుంటే పద్దెనిమిది రూమ్స్ ఉన్నాయి. అండ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా కౌంట్ చేసుకుంటే టోటల్గా ట్వంటీ వన్ వస్తాయి. సారీ ట్వంటీ వన్ కాదు, ట్వంటీ ఫోర్. సో మనకు టోటల్ ఫోర్ ఫ్లోర్స్, ఒక ఫ్లోర్లో ఆరు లెక్క వేసుకున్నాం అని మనకు టోటల్ వచ్చేసి నాలుగు ఫ్లోర్లు, అంటే six into four twenty four. So ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్. ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో కొన్ని డోర్స్ వేసి పెట్టారు, కొన్నిటికి ఓపెన్ చేయడానికి అయితే మనకైతే ఉంది చూడడానికి. ఇది వచ్చేసి మనకు గైస్ అక్కడ చూసుకోవచ్చు, మనకు కూలర్ అనమాట, పాతకాలం కూలర్ చిన్నది ఉంటుంది. సో కూలర్ అయితే అలానే ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకు సెకండ్ ఫ్లోరు. ఇక్కడ రూమ్స్లో ఏం లేవు గైస్, చాలా వరకు అన్ని ఖాళీ చేసేసారు. ఎస్ ఎయిట్ అంటే సీరియల్ నెంబర్ ఎస్ అనమాట, ఇది ఎస్ ఎయిట్ అని ఉంది, ఇది ఎస్ సెవెన్. సో ఇది వచ్చేసి ఎస్ సిక్స్. సో చాలా వరకు అయితే ఇక్కడ ఎస్ అనే నెంబర్తో సీటింగ్ ఉన్నాయి, మొత్తం ఇక్కడ పెయింటింగ్ చేసి పెట్టారు. సో చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇంతవరకు అయితే మేము డేంజర్ అయితే గమనించలేదు, జస్ట్ రూమ్స్ అయితే ఖాళీ ఉన్నాయి అంతే, ఇక్కడ ఎవరైతే లేరు. చాలా రోజుల కిందనే నేను వదిలేస్తే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. అండ్ ఇంకా ఇక్కడ ఏ రూమ్లో ఏం లేవు, ఖాళీ పడుకునే బెడ్స్ ఒకటే ఉన్నాయన్నమాట, బెడ్స్ తప్ప ఇంకేం లేవు. సో ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోరు. ఇంకా మనం పైకి వెళ్ళిపోదాము థర్డ్ ఫ్లోర్కి. అండ్ మనం చూసుకోవచ్చు అయితే ఇక్కడ మీటర్స్ ఉన్నాయి, కరెంట్ మీటర్స్ అనమాట, పాత టైప్లో ఉంటాయి కదా అప్పుడు ఇవి. So two thousand before two thousand twenty బిఫోర్లో ఉన్న కరెంట్ మీటర్స్ అవి. సో ఇంకా పైకి వెళ్దాము మనం. పైన వచ్చేసి థర్డ్ ఫ్లోర్, దాంతో ఈ క్వార్టర్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది. మనకు పార్ట్ టూ వీడియో క్లీన్ చేసేద్దాం. సో మీకు చెప్పిన ప్రకారం క్వార్టర్స్ చూపిస్తా ఉన్నాము, dining hall one, dining hall two చూపిస్తా ఉన్నాము. సో ఈ వీడియోలో అయితే మనకు ఆ రెండు కవర్ అయిపోయినాయి. సో ఇక్కడ మాత్రం కొద్దిగా చైర్స్ ఉన్నాయి, బెడ్స్ ఉన్నాయి. సో డైనింగ్ హాల్ పైన టాప్ వ్యూ చూపించాలని అనుకునే వాళ్ళకైతే అక్కడ చూసుకోండి, టాప్ వ్యూలో అదే ఉన్నాయి, ఇంకేం లేవు అనమాట. ఆడ వాటర్ ట్యాంక్ ఉంది. సో ఇది కింద కూర్చొని తీసుకో, నువ్వు కింద కూర్చో, పైకి లేదు. సో మనం చూసుకోవచ్చు మొత్తం రూమ్స్ అన్ని ఇక్కడ ఎలా ఉన్నాయో. జాగ్రత్త అర్జున్, తాళం వేసిందా పౌరమా, కూర్చొని తీసుకుంటే నిలబడి తీస్తావు. సో గైస్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే Budweiser Magnum beer tins అనమాట. సో వచ్చి ఇక్కడ అంతా తాగేసి పెట్టేశారు. అయితే ఇలా వచ్చేసి తాగేసి పెట్టడం, ఇలా సిగరెట్ కూడా పడ్డాయి చూడండి, సిగరెట్ ఉంది, బీర్లు ఉన్నాయి. ఇలాంటివి చేయడం అయితే తప్పు గైస్, చాలా తప్పు ఇలాంటివి. ఎందుకంటే ఇలాంటి ప్లేసెస్లో వచ్చి ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ప్లేస్కి ఉన్న వాల్యూ పోతుంది. దీనివల్ల చాలా మందికి ఇది ఒక అంటే కొన్ని చెడ్డ పనులు చేసే వాళ్ళకి అడ్డగా మారిపోతుంది ఇది.
సో ఇది వచ్చేసి క్వార్టర్స్ ఇంకా టాప్ వ్యూ అనమాట. టాప్ వ్యూ మొత్తం ఇలా చూసుకుంటే పైన కూడా ఒక పెంట్ హౌస్ అయితే ఉంది. పెంట్ హౌస్లో కూడా ఏముందో లేదో చూద్దాం. ఇంకా మనం ఆశ్రమం చూసుకోవచ్చు. ఆశ్రమం టాప్ వ్యూ, అది ఆశ్రమం టాప్ వ్యూ. అండ్ ఇక్కడ నుంచి వచ్చేసి మనకి ఒక పెంట్ హౌస్ ఉంది. ఇక్కడ పెంట్ హౌస్ మాత్రం చేశారు అంతా దరిద్రులు అంతా బుక్స్, ఇక్కడ ఉన్న బెడ్స్ అన్ని కాల్ చేశారు. మొత్తం బ్లాక్ అయిపోయింది రూమ్ అంతా, మంట పెట్టినట్టున్నారు చూసుకోవచ్చు. అన్ని బుక్స్ బెడ్స్ అన్ని కాల్ చేశారు. ఇలా అంతా గోడలు మొత్తం నల్లగా అయిపోయినాయి. చాలా వరకు కాల్ చేయడం వల్ల బ్లాక్ అయిపోయింది ఇది. చాలా వరకు అయితే అంత గలీజ్ చేశారు, దొంగతనం చేశారు, పగలగొట్టేశారు మొత్తం. గైస్ వీడియో చూసారు కదా, ఇది పార్ట్ టూ అనమాట మనకు. సో బ్యాక్ సైడ్లో వచ్చేసి అది ఆశ్రమం అనమాట, పార్ట్ వన్లో ఉంది. సో చూడని వాళ్ళంటే చూసేసేయండి. ఇది వచ్చేసి quarters and dining hall one, dining hall two అనమాట. ఈ రెండు వచ్చేసి మనము మన పార్ట్ టూలో కంప్లీట్ అయితే చేసాము. ఇంకా నెక్స్ట్ మనకు పెండింగ్ ఉంది ఏంటంటే అక్కడ కనిపిస్తుందా మీకు, మామూలుగా మన దేశముద్రలో చూపిస్తారు కదా, కొరియా సైడ్, చైనా కొరియా అట్లాంటివి హౌసెస్ చూసినట్టు మనకి కూడా మన సైడ్ ఎక్కడ ఉన్నాయి, మన ఇండియాలో కూడా ఉన్నాయి గైస్, అవి గుర్తురాట్లేదు. దేశముదురు మూవీలో చూపిస్తారు కొన్ని ప్లేసెస్లో, అక్కడ కూడా అలాంటివి ఉంటాయి అనమాట. సేమ్ అలానే కట్టించారు ఇక్కడ కూడా. అండ్ ఇంకా డైనింగ్ హాల్ ఏరియాస్ మొత్తం అవన్నీ. ఆ ఆ ప్లేస్ మాత్రం మీకు పార్ట్ త్రీలో చూపిస్తాను. ఇప్పుడు ఇది పార్ట్ టూతో ఎండ్ చేసేస్తున్నాము, ఎందుకంటే ఇప్పటికీ లాగ్ అయిపోయింది చాలా వరకు. సో గైస్ ఇది ఇక్కడ వరకు పార్ట్ టూ అయితే. సో వీడియో అయితే మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ అయిపోండి. అండ్ దీని గురించి ఏమైనా మేము మిస్టేక్ మాట్లాడితే లేదు మీకు ఏదైనా తెలిసింటే కింద కామెంట్ అయిపోండి. సో ఇక్కడితో అయితే ఈ వీడియో చేద్దాం. సో పార్ట్ త్రీలో మళ్ళీ కలుస్తున్నాం. Okay and bye guys, next వీడియోలో కలుస్తున్నాం.